జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా దళితులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళ గుంట భూమి లేదు, ఉండడానికి ఇల్లు లేదు. కానీ మీకు వేల కోట్లు ఇతర దేశాలలో పెట్టుకున్నారు, వేల కోట్లతో హైదరాబాద్ ఇండ్లు కట్టుకున్నారు, ఫామ్ హౌజులు పెట్టుకున్నారు. హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఎకరాల భూమిని ఆ రోజు నిజాం వంశస్థులకు సంబంధించిన భూమి ముప్పై వేల ఎకరాలు కబ్జా పెట్టిండ్రు హైదరాబాద్ చుట్టూ. ఇదంతా ఎక్కడిది? ఇవన్నిటికీ జవాబు చెప్పాలి ప్రజలకు. జవాబు చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
సో మీ అభ్యర్థిని మరి రౌడీ షీటర్ అని మాట్లాడుతా ఉన్నారు.
ఎందుకంటే ఎవడో రౌడీ, అరే ఆ లుచ్చానా కొడుకు రౌడీ చిట్టర్ ఎవరే KTR గారు మాట్లాడుతున్నారు రౌడీ రౌడీ. నేను ఒక్కటి అడుగుతా, అరే KTR నువ్వొక్క అబ్బకు అయ్యకు పుట్టినోడు అయితే వాస్తవాలు మాట్లాడి నేర్చుకో.
కెమెరా కింద.
నీ అయ్యా కేసీఆర్ రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఇదే శ్రీశై చిన్న శ్రీశైలం గౌడ్ దగ్గర చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గరికి వచ్చి ఆయనను సహకారం కోరిండు. నా పార్టీ నిలబడాలి, నాకు తిరగడానికి బండి లేదు, పార్టీ కోసం ఒక బండి కొనివని చెప్పి ఇదే శ్రీశైలం naveen yadav తండ్రి శ్రీశైలం యాదవ్ దగ్గరికి వచ్చి అక్కడ పార్టీ నిలబెట్టుకోవడం కోసం ఆయన ద్వారా ఆర్థిక సహకారం కోరిండి బండి కొనుక్కున్నాడు. ఆ రోజు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీకి ఆయనతోని కలిసిండు, ఆయనతోని కలిసి తిరిగిండు, ఆయనతోని కలిసి తాగిండు ఎవరు కేసీఆర్. అదేవిధంగా ఇదే మేయర్గా మేయర్గా ఇదే శ్రీశైలం యాదవ్ను మేయర్గా నిలబెడతాను నిలబెట్టిండు. మరి అప్పుడు ఈ గుండా అని తెలియదా, రౌడీ అని తెలియదా? ఇవాళ ఆ రెండు వేల తొమ్మిది దాకా కూడా రెండు వేల తొమ్మిది దాకా కూడా శ్రీశైలం యాదవ్తోని ఆయన సహకారం తీసుకున్నాడు, ఆయన సపోర్ట్ తీసుకున్నాడు, ఆయన ఆయనతోని ఉన్నాడు, ఆయనతో తిన్నాడు, ఆయనతో దాగిండు, ఆయన సపోర్ట్ తీసుకొని ఇవాళ పార్టీని నిలబెట్టుకున్నాడు ఇక్కడ. మరి అప్పుడు గుండా రౌడీ అని తెలియదా శ్రీశైలం యాదవ్ యాదవ్ గారు? మరి ఇప్పుడు ఎట్లా గుండా అవుతుండు, ఇప్పుడు ఎట్లా రౌడీ అవుతుండు? ఇయ్యలో వాస్తవానికి వాస్తవాలు ఇక్కడ ప్రజలకు తెలుసు, జూబ్లీహిల్స్ ప్రజలకు తెలుసు. శ్రీశైలం యాదవ్ కానీ naveen yadav కానీ పేద ప్రజల పక్షాన ఉన్నాడు. కేటీఆర్కు KTR అంటోడికి వాడు లుచ్చా నా కొడుకు లుచ్చా మాటలు మాట్లాడుతున్నాడు. ఇయ్యలో శ్రీశైలం యాదవ్ కానీ నీకు naveen yadav కానీ ఒక్క పేద ప్రజలను, దళితులను కానీ ఎస్టీలను కానీ మైనార్టీలను కానీ ఎవరినైనా బెదిరించి ఒక గుంట భూమి అలా తీసుకున్నట్టు ప్రూఫ్ ఇవ్వని వాడు ఒక అబ్బకు అయ్యకు ఉడితే, KTR ఒక అబ్బకు అయ్యకు ఉడితే ఒక్క పేదోని దగ్గర ఒక దళితుని దగ్గర ఒక గుంట భూమి లేకుంటే పది రూపాయలు తీసుకున్నట్టు ప్రూఫ్ ఇవ్వను. లేకుంటే ఎస్టీల దగ్గర కానీ, లేకుంటే మైనార్టీల దగ్గర కానీ, లేకుంటే బీసీల దగ్గర కానీ పేద ప్రజల దగ్గర వాళ్ళు ఎవరినైనా బెదిరించి రూపాయి కానీ ఆటన కానీ గుంట భూమి కానీ లేకుంటే ప్లాట్ కానీ లేకుంటే ఒక వాళ్ళతోని ఒక ఐదు రూపాయలు కానీ తీసుకున్నట్టు ప్రూఫ్ ఇవ్వను. వాడు ఒక అబ్బకు అయ్యగుట్టినట్టయితే పేద ప్రజల పక్షాన కొట్లాడిండ్రు.
Naveen Yadav కానీ వాళ్ళ నాన్న శ్రీ శ్రీశైలం యాదవ్ కానీ వాస్తవానికి పేద ప్రజల పక్షాన ఉన్నారు. వాళ్ళు బడాబాబుల దగ్గర వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళ దగ్గర యుద్ధం చేసిర్రు తప్ప పేద ప్రజల పక్షాన ఉండి పేద ప్రజలకు సాయం చేసుకుంటూ వచ్చిర్రు. ఇల్లు లేనికి ఇల్లు, భూమి లేనికి భూమి, ఇంత ఆర్థిక సహకారము ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను ఆదుకున్నారు.
మళ్ళీ మళ్ళీ
తెలంగాణ ప్రజలకు అప్పు చేసిండు. ప్రభుత్వం సొమ్మును లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును దోసేసిండ్రు వాళ్ళ కుటుంబం. ఇప్పుడు దాని మీదనే విచారణ జరుగుతున్నాయి, కే కేసులు అవుతున్నాయి.
సర్వేలన్నీ కూడా చెప్తా ఉన్నాయి కదా, సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ గెలుస్తుంది అన్నటువంటి సర్వేలు కనబడుతుంది.
ఏ వాడు లుచ్చాడా కొడుకు సర్వే లేదే వాడు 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 KTR గారి దగ్గర కోట్ల వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ సర్వేల కోసం ఒక్కొక్కరికి యాభై కోట్లు వంద కోట్లు ఇచ్చి మాకు సర్వేలు చేయి, మా మా పార్టీకి వెళ్తుందని చెప్పించుకుంటున్నా. ఎవడే లుచ్చే సర్వేలు వాడెవడే లుచ్చా నా కొడుకులు, ఎవడేవాడు లుచ్చా నా కొడుకులు సర్వేలు చేసేటోడు? ప్రజల దగ్గరికి రండి, దమ్ముంటే వాడు ఎవడు సర్వేలు చేసేటోడు? మీరే అసలైన సర్వేలు, మీ మీడియా, మీరు ఇక్కడ ఉన్నటువంటి you YouTubers, media, మీరందరూ కలిసి మీరు చెప్పండి, నమ్ముతారు, మీరు చెప్పండి. కానీ ఇక్కడ ఎవడో లుచ్చా నా కొడుకు మాట్లాడుతున్నా, మీరు నాతో ఎందుకు చెప్తుండా? వాడు సర్వేలు ఎవడైనా ఇప్పుడు ఎవడైనా చెప్పుకుంటాడా? వానికి పది కోట్లు ఇచ్చిండు అనుకో, వాడి దగ్గర పైసలు ఉన్నాయి, KTR గారి దగ్గర కేసీఆర్ గారి దగ్గర పైసలు ఉన్నాయి, వేల కోట్లు ప్రజలు దోచిన డబ్బు ఉంది, కాబట్టి వాళ్ళకు అదైతుంది. ఇంకోటి, వీడు ఎవడో శాస్త్రం చెప్పిండట, సొంత చెల్లె కవిత, సొంత చెల్లె, అవునా, కొంత సొంత చెల్లె కవిత, వీడు ఆడిబిడ్డలకు సాయం చేస్తానట్టుడు బయట వచ్చి బయట వచ్చి ప్రజల గురించి మాట్లాడేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సొంత చెల్లె నాకు కేసీఆర్తో పంచాయతీ ఎక్కడి నుండి వచ్చిందా? ఇది మొదలు ఈ పంచాయతీ గురించి తేల్చవా బాబు. ఈ జూబ్లీహిల్స్ ప్రజల ఆడిబిడ్డల గురించి మాట్లాడకు. సొంత చెల్లె కవిత జిల్లాలు పట్టుకొని తిరుగుతుంది పాపం, ఆదిలాబాదు, అటు మహబూబ్ నగర్, కరీంనగర్ ఇవన్నీ పట్టుకొని తిరుగుతుంది. ఏంటిది? ఆమెను పట్టవాటిలి సొంత ఆడిబిడ్డను, KTR లుచ్చానా కొడుకు సొంత ఆడిబిడ్డను కవితను పట్టవాటిలి బయటికి వెళ్ళగొట్టిండ్రు. ఏమన్నది? కేసీఆర్ను ఉన్న సంపదల్లో మాకు సమానంగా పంచి పంచిపెట్టు అని కేసీఆర్ని అడిగింది. తండ్రిని అడిగిందయ్యా, బయట వాళ్ళని అడగలే. నేను తండ్రి, నేను నీకు పుట్టినాం, KTR కే KTR కవిత పుట్టింది, KTR కవిత వాళ్ళు కేసీఆర్కు పుట్టింది, పుట్టింది కాబట్టి వాళ్ళు ఏమంటారు, నేను ఒక్క మేము మా ఇద్దరికి అన్నావు కదా తండ్రి, మా మమ్మల్ని ఇద్దరికి అన్నావు కదా, ముప్పై వేల ఎకరాల భూమిని హైదరాబాద్ చుట్టూన్నది, ఆ భూమిని సమానంగా పంచు అని చెప్పింది కవిత. ఆ భూమిని సమానంగా వచ్చి కేటీఆర్కు సగం నాకు సగం మంచి అన్నది. అక్కడ వచ్చింది లొల్లి అంత. అదేవిధంగా అమెరికాలో నలభై వేల కోట్లు KTR కంపెనీ పెట్టుకున్నాడు, దాంట్లో నాకు వాటర్ రావాలని చెప్పింది కవిత.
అదేవిధంగా దుబాయ్లో దుబాయ్లో ముప్పై వేల కోట్లతో KTR కంపెనీ పెట్టిండు. దాంట్లోకెళ్ళి నాకు సగం వాటర్ రావాలని కవిత అడిగింది. లండన్లో ఇరవై ఐదు వేల కోట్లతోని కంపెనీ పెట్టిండు, వ్యాపారం నడుస్తుంది అక్కడ, దాంట్లో సగం వాటర్ కావాలని కవిత అడిగింది. అడిగినందుకు పట్టబట్టి లహా నాతోని సమానంగా అడుగుతావని కవితను KTR అంటున్నాడు, నాతోని సమానంగా వాట అడుగుతున్నావు అని చెప్పి కేసీఆర్ KTR తండ్రి కొడుకులు కలిసి పట్టవాటిని కవితను బయటికి వెళ్ళగొట్టిర్రు. అనాథలాగా బయటికి నెట్టేసారు. సొంత బిడ్డ బిడ్డ అని కేసీఆర్ చూడలేదు, సొంత చెల్లె అని KTR చూడలేదు. ఈ లుచ్చా నా కొడుకులు దాన్ని బయటికి పెడితే కవితను రోళ్ల పాటు పట్టుకొని తిరుగుతుంది పాపం. ఈ నా కొడుకులు సొంత చెల్లెకు న్యాయం చేయనుడు, ఇక్కడ నా నా జూబ్లీహిల్స్ ఆడిబిడ్డలకు న్యాయం చేస్తాడా వీడు? తెలంగాణ ప్రజల తెలంగాణ ఆడిబిడ్డలకు వీడు సాయం చేస్తాడావా? ఈ జూబ్లీహిల్స్ ఆడిబిడ్డలకు సాయం చేస్తాడావా వీడు? వీడు లుచ్చా నా కొడుకు సొంత ఇంట్లోనే వీడు దోపిడీ చేసిన సంపాదించిన డబ్బును సమానంగా పంచు అని అంటే పట్టవాటిని కవితను సొంత చెల్లెని బయటికి వెళ్ళేటువంటి KTR అంటాడు. వీడు బయట వచ్చి మాట్లాడుతుండే ఎట్లున్నాయో నాకు అర్థం కాదు. ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు న్యాయం చేస్తాడా? జూబ్లీహిల్స్ ఆడిబిడ్డలకు సాయం చేస్తాడా వీడు? అందుకోసమే వీని మాట ఎవడు నమ్మే పరిస్థితి లేదు. KTR గారు అనేటోడు పెద్ద లుచ్చా నా కొడుకు, సొంత చెల్లెను బయటికి వెళ్ళగొట్టాడు. వాళ్ళ ఆస్తి పంపకాల కాడ గొడవలు జరుగుతున్నాయి ఓ దిక్కు. ఇంట్లో చెల్లెనే అంటుంది వాస్తవమే వాస్తవమే, కాళేశ్వరంలో దోపిడీ జరిగిందని సొంత చెల్లె కవితనే ఒప్పుకుంటుంది కదా, వాస్తవమే. మా అయ్య లక్షల కోట్లు సంపాదించింది వాస్తవమే కేసీఆర్ అని మొన్న ఆదిలాబాద్లో చెప్పింది బాబు, మహబూబ్ నగర్లో చెప్పింది మా అయ్య వాస్తవమే లక్షల కోట్లు సంపాదించిండు అని చెప్తుంది. మా అన్నగాడు లక్షల కోట్లు సంపాదించింది వాస్తవమే, మేము మా బావ హరీష్ రావు అనేటోడు లక్షల కోట్లు సంపాదించింది వాస్తవమే అని చెప్తుంది కదా. ఇలా వాళ్ళకి ఎట్లా ఓట్లేస్తారు? ఈ రాష్ట్రాన్ని నమ్మినోళ్ళు, ఈ రాష్ట్రాన్ని దోషినోడు, ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఎట్లా ఓట్లేస్తారు అని అడుగుతున్నాను నేను.
మీ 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 పార్టీకి ఎట్లా వేయాలి ఓట్లు? మీరు ఇచ్చినటువంటి గ్యారెంటీలు అమలు చేయలేదు అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఇటేనో మేము మేము ఇటేనండి, ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు కేసీఆర్ KTR పదేళ్ళు పరిపాలన చేసి. ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చింది వాస్తవమే, మా రాహుల్ గాంధీ గారు హామీలు ఇచ్చింది వాస్తవమే. కానీ మేము హామీలని ఒకటే కొట్టి నెరవేరుస్తున్నాము. ఇవాళ మహిళలకు ఫ్రీ బస్సు పెట్టాము. మొత్తం తెలంగాణలో ఉన్నట్టు రాష్ట్రంలో ఉన్న మహిళలకు అందరికి కూడా ఫ్రీ బస్ అని పెట్టాము, అది అమలు చేశాము, ఫ్రీ బస్ ఇచ్చాము. అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డులు ఇస్తారని చెప్పాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీ ఇక్కడ జూబ్లీ కాన్స్టిట్యూన్సీలో కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, ఇది వాస్తవము. అదేవిధంగా సన్న బియ్యం ఇస్తారని చెప్పాము, సన్న బియ్యము రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నాము. జూబ్లీ కాన్స్టిట్యూన్సీలో కూడా నిరుపేద ప్రజలందరూ కూడా సన్న బియ్యం ఇస్తున్నాము, ఇది వాస్తవము. అదేవిధంగా రైతు బంధు అని చెప్పాము, ఆ రైతు బంధు కూడా అందరికీ ఒకటేసారి చేశాము, అందరికీ ఓటు అనుకోటి మొత్తము రైతు బంధు ఇచ్చాము. అదేవిధంగా రైతు రుణమాఫీ అన్నాము, రైతు రుణమాఫీ ఒకేసారి పదేళ్ళు వాడు ఉండి రైతు రుణమాఫీ చేయలే కేసీఆర్. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ ఒకటేసారి చేయడం జరిగింది.
తెలంగాణ రైతులందరికీ కూడా ఇది వాస్తవం. ఇప్పుడు అదిభోగంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని చెప్పాము. ప్రతి నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము. ఇదే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికి కూడా నిరుపేద ఇండ్లు లేని ప్రతి వారికి కూడా ఇండ్లు ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కట్టియాలని కంకణం కట్టుకున్నాము. ఒకటేనుకొకటి ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నాము. ఐదు వందలకు సిలిండర్ అని చెప్పాము, అది ఖచ్చితంగా ఇస్తున్నాము. రెండు వందల యూనిట్లు అన్నాము పేద ప్రజలకు, కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాము. ఇంకా కూడా వాస్తవం ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, ఇంకా మూడు సంవత్సరాలు ఉందయ్యా, తొందర ఎందుకు పడుతున్నారు? పదేళ్ళు వాడు పరిపాలన చేసి ఏం చేయలేదు. మేము రెండేళ్లలో, ఇప్పుడు రెండేళ్ళు అయింది, ఇంకా మూడేళ్ళు ఉన్నది కదా. ఖచ్చితంగా పేద ప్రజలకు, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అన్ని స్కీములు కూడా అమలు చేస్తాము. ఖచ్చితంగా మేము అమలు చేస్తాము, మేము అన్నయ్య నెరవేరుస్తాము. naveen yadav గెలిస్తే వందకు వంద శాతం ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న రోడ్లన్నీ కూడా ఖచ్చితంగా మొత్తము ఈ హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ఏ విధంగానైతే బంజారాహిల్స్లో ఎట్లా రోడ్లు ఉన్నాయో అంతకన్నా అందంగా తీర్చిదిద్దుతాడు naveen yadav. అదేవిధంగా ఖచ్చితంగా naveen yadav గెలిచిన వెంటనే వెంటనే ఇక్కడ జూబ్లీహిల్స్లో ప్రతి గల్లీలో, ప్రతి వాడలో కూడా రోడ్లు పడతాయి. ఇల్లు లేని ప్రతి పేదవాడికి కూడా అందరికి కూడా దాదాపు ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో నిరుపేదలు ఎంతమంది ఉన్నారో ఆడ ఐదు వేల మంది ఉండని ఐదు వేల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారు. ఖచ్చితంగా naveen yadav గెలవగానే ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఇయ్యలో ఖచ్చితంగా రెండు వందల యూనిట్ అన్నము, అది మాఫీ జరుగుతుంది. కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాము. ఖచ్చితంగా సిలిండర్ కూడా ఐదు వందలకే ఇవ్వడం జరుగుతుంది, అది ఖచ్చితంగా అమలు అవుతుంది. అదేవిధంగా పింఛన్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ naveen yadav గెలవగానే ఇప్పుడు జనవరి నుండి ఖచ్చితంగా పింఛను ప్రతి ఇంటికి రెండు పింఛన్లు వస్తాయి. అది వందకు వంద శాతం మా ముఖ్యమంత్రి గారు అమలు చేస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాము. ఇవాళ కళ్యాణ లక్ష్మి అన్న ఏది బంగారం ఇస్తారని చెప్పినాము, తులం బంగారము ఖచ్చితంగా ప్రతి నిరుపేద ఆడిబిడ్డకి ఇస్తాము. రెండు వేల ఐదు వందలు ఆడిబిడ్డలకు ఇస్తారని చెప్పాము, అది కూడా ఈ జనవరి నుంచి అమలు అమలు కాబోతుంది. మా ముఖ్యమంత్రి గారు ఇస్తారు. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా వందకు వంద శాతం అమలైతే ఇంకా మూడేళ్ళు ఉన్నది. మన గవర్నమెంటే ఇల్లు లేని వారికి, భూమి లేని వారికి, తర్వాత అన్ని పింఛన్లు అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాము. ప్రతి ఖచ్చితంగా ఇవాళ నిరుపేద వాళ్ళకైతే ఇండ్లు ఇంటి ఇల్లు లేని ప్రతి నిరుపేదకు ఇండ్లు కట్టిస్తున్నాము. ఇప్పటికే మా ముఖ్యమంత్రి గారు ఐదు వేల ఇండ్లకు ప్లాన్ చేశాడు. ఇంకా ఐదు వేలు కానీ ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇండ్లు కట్టియడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఈ సందర్భంగా naveen yadav యాభై వేల మెజార్టీతోని గెలుస్తున్నాడు. ఖచ్చితంగా యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నాడు ఖచ్చితంగా మా naveen yadav గారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. naveen yadav గారు యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నాడు. ఇంకోటి కూడా ఏది ఇంకో విషయం కూడా ఇవాళ సాయంత్రము రేపు పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టబోతున్నా. ఇంకా పెద్ద ఇష్యూ ఉన్నది. ఇవాళ మాగంటి ఏది సునీతమ్మ గురించి చాలా ఇంకా ఈ ఒక సాయంత్రం దాకా ఓపిక పట్టండి. సాయంత్రం రేపు పొద్దుగాల ఖచ్చితంగా ఇంకా చాలా ఇది పెద్ద ఇష్యూ, ప్రెస్ మీట్ పెట్టి చెప్తాము. రేపే, ఇవాళ కాదు రేపే పెడతాము. ఆ ఇష్యూను ఖచ్చితంగా తీసుకొస్తాం ప్రజల దగ్గరికి. అది కూడా ప్రజలు చేయాలి. KTR గారు ఏం మోసం చేసిండో అసలు ఇంకో కొద్దిగా ముందున్నది, అది ఇప్పుడు పెట్టము. సాయంత్రం తేలిపోతుంది. రేపు పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టబోతున్నాము. KTR బండారం అంతా బయట పెట్టడానికి, ఆయన ఏం చేసిండో రికార్డుతో సహా బయట పెట్టడానికి, తర్వాత సునీతమ్మ కుటుంబంలో ఏం జరుగుతుందో అది మొత్తం రేపు, అది రేపు ఎపిసోడ్లో చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.